వందలాది యజ్ఞాలలో, వేలాది హోమాలలో ఈ సాయి గీత ఆశ్రమ పవిత్ర స్థలంలో క్రమం తప్పకుండా తెలుగు నేల నాలుగు చెరువుల సత్యరూపమై నిత్యరూపమై భక్తుల హృదయాల్లో పదిలంగా నిలిచారు మన సద్గురు సాయి కుమార్ బాబాజీ గారు. సాయి కుమార్ సద్గురువు గారంటే ఒక సంస్కృతి, సేద తీర్చే పచ్చిక మనస్సు, తెలుగు గడ్డకు ఒక గొప్ప మహామనిషి, సుందర ప్రభాతాల సుప్రభాతం, స్వచ్ఛత, సంస్కారం, సత్యాన్వేషణల సౌందర్యం, మానవ సంబంధాల మానవీయ విజ్ఞాన సర్వస్వం, భారతీయ ఆధ్యాత్మిక సంస్కృతికి తెరచిన పుస్తకం. వైదిక ధర్మరక్షణులైన సద్గురు సాయి కుమార్ గారికి వందనం, అభివందనం, మరీ మరీ వందనం చేస్తున్నాం. A man of vision, a man of direction, a man of ability and a man of effectiveness. Sadhguru Sai Kumar Baba గారు ఇప్పుడు వాత్సల్య ప్రపూరిత వాక్యాలను అంద అందచేసేందుకు సమాయత్తమవుతూ ఉన్నారు. కార్యక్రమం చివరిగా మనం అందరూ ఆతృతతో, ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్న సామూహికంగా కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమం, ఆ తరువాత పంచభూతాల హారతితో కార్యక్రమం పరిసమాప్తమవుతుంది. ఈ కార్యక్రమాలన్నీ సాయి కుమార్ గారి, మన సద్గురువు గారి సారథ్యంతో, నేతృత్వంతో నిర్వహింపబడతాయి.
సాయి సాయి సాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఈరోజు ఆదివారం, సూర్యుని దినం, బలమైన దినం. ఈ ఆదివారం అందరికీ అవకాశం దొరకలేదు, కొందరికి మాత్రం అవకాశం దొరికింది. ఈరోజు మనం సద్గురు పుష్పాభిషేకం చేసుకున్నాం. సద్గురు పుష్పాభిషేకం చేసుకున్నాం, సాయికి అభిషేకం చేసుకున్నాం. ఒక నాగుపాము తీసుకొస్తారు, నిలబెడతారు. బుట్ట మీదకి వెళ్ళి చిన్న బుట్టలో ఉంటుంది, దాన్ని పైకి తీస్తారు, అభిషేకం కుంకుమ పసుపు వేసుకుంటారు. మీరు ఒక ఆవును తెస్తాం, నాగలోకాన్ని ముడుతుందని నాగదేవతకు అభిషేకం చేస్తాం. నాలో ఉన్న సద్గురుదేవుని అభిషేకం నన్ను నిలబెట్టి ఒక ఆవులాగా, ఒక ఆవుని ఎలా పూజిస్తారు, కట్టేస్తాం తాడేసి, అల్లరి చేస్తే, అల్లరి చేయకపోతే నిలబెడతాం. నిలబెట్టిన తర్వాత పుష్పాభిషేకం, కుంకుమ, మన ఇష్టం వచ్చిన ఆటలు ఆడతాం. మళ్ళీ చెందేది ఎవరికి? దైవానికే. దైవం.
సాయి గీతాశ్రమం వారు చక్కని అవకాశాన్ని మనకు కల్పించారు. మండే టు సండే, సోమవారం నుంచి ఆదివారం వరకే మన జీవితం. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, మళ్ళీ బుధవారం రాదు, బుధవారం తర్వాత బుధవారం రాదు. ఏడు దినాలు, ఏడు దినాల్లో ఆరు దినాలు పూర్తి అయిపోయాయి. ఈరోజు ఏడవ దినం కూడా పూర్తి అయిపోయింది ఆదివారం. మండే టు సండే లోపల మానవుడు జన్మించడం, మానవుడు విద్య, మానవుడు సాధించేది లగ్నం, తర్వాత బంధం. బంధం, లగ్నం అంటే పెద్ద బంధం. గజన్మలు చేసిన రుణానికన్నా వాడు కొడుకై పుడతాడు. రుణం తీర్చుకోవడానికి వచ్చేవాడు వేరు, తీర్చేవాడు వేరు. తీర్చేవాడు భక్త ప్రహ్లాదు లాంటి వాడు, తీర్చుకునేవాడు దుష్ట దుర్యోధన లాంటి వాడు, కీచకుడు లాంటి వాడు. మరి ఇప్పుడు బర్బరికుడు తన తీర్చుకున్నాడు, బర్బరికుడు అనేవాడు తీర్చుకున్నాడు. ఒక రాక్షసి కొడుకు, ఒక భీముని కొడుకు, చక్కని శక్తులున్న విలువిద్యలు ఎన్నున్నా దాన్ని పక్కకు నెట్టేశాడు. అహంకారానికి స్థానం లేకుండా తన శిరస్సును ఖండించాడు. నేను గుట్ట మీద పెట్టాలి, పైన ఎవరు యుద్ధం చేస్తారు, యుద్ధం చేసేవారు ఎవరో చూస్తానంటాడు. యుద్ధం చేసేవాడు ఎవరో చూడాలి.
రేపు అవసరం ఉంటే నేను అందరికీ చెప్పాలి. ఇప్పుడు టీవీ లేదు, సెల్ ఫోన్ లేదు, కెమెరా లేదు కాబట్టి ఆయన నేత్రాలు చక్కని కెమెరాగా వాడి ఇటు చూస్తూ ఇటు యుద్ధం చూస్తూ అతల వితల సుతల రసాతల పాతాలు కూడా అందిస్తున్నాడంట ఆయన. కెమెరా లేనప్పుడు, టీవీ లేనప్పుడు ఈ ఏడు లోకాలకు అటు ఏడు లోకాలకు అందించాడంట ఆయన సమయానికి. దేవులు ఇది చేసి చూసిన సమయం అది. అయితే ఏడు రోజులు యజ్ఞం జరిగాయి. ఎందుకు ప్రకృతి మాత శాంతి గురించి యజ్ఞాలు చేశాం, మండే టు సండే. ఆఖరి యజ్ఞం వేదమూర్తులతో ఈరోజు పూర్తయింది. ఇప్పుడు యజ్ఞం ఒకటి కొబ్బరికాయ కొట్టేది నారికేల ఫలం. నారికేల ఫలం బలమైంది, శక్తివంతమైంది. అది ఏం ఫలం? నారికేలం కల్పవృక్ష ఫలం. కల్పవృక్షాలు ఎన్ని ఉంటాయి? మీ ఇంట్లో ఉన్నాయి కల్పవృక్షాలు, మీరు గమనిస్తలేరు. మీ ఇంట్లో ఓ కుక్కై ఒక కుక్కై ఉంటుంది, అది ఏ రూపం మీకు తెలియదు. ఓ పని చేసే అమ్మాయి మీ ఇంట్లో సతీ అనసూయ రూపంలో కూడా రావచ్చు, అది మనకు తెలియదు, గమనించలేము, తెలుసుకోలేము, చాలా కష్టం. అది అందరికీ సాధ్యం కాదు, కొందరికే సాధ్యమవుతుంది. కాబట్టి అటు కూడా అన్నిటికీ శాంతి అయ్యేటట్టుగా మనం ఈరోజు కొబ్బరికాయ కొట్టబోతున్నాం. కొబ్బరికాయ కల్పవృక్ష ఫలం. కొబ్బరికాయ చెట్టు ఎప్పుడు ఎండదు, ఎప్పుడు పచ్చుకుంటుంది. పొప్పడికాయ చెట్టు ఎప్పుడు ఎండదు, ఎప్పుడు పచ్చుకుంటుంది. అదే కల్పవృ కల్ప వృక్ష ఫలం. కల్పవృక్ష ఫలం అంటే ఈరోజు కావలసిన కొబ్బరికాయ ఎండింది, వారం తర్వాత కావాల్సింది ఇంకో కొబ్బరికాయ ఉంటుంది, ఇంకో కొబ్బరికాయ, ఇంకో కొబ్బరికాయ, ఇంకా మూడు నెలల తర్వాత కావలసిన పుష్పం కూడా సిద్ధం ఉంటుంది. దాన్ని కల్పవృక్షం అంటారు. ఈ కల్పవృక్షాన్ని ఇక్కడ పెట్టుకొని చాలామంది అడవులలో సంచరించి వెత్తారు, ఎవరో ఏదో చెప్తారు. కానీ దైవం ఎంత దయమేడు, కల్పవృక్షాన్ని కూడా మన పెరట్లో పెంచాడు, మన చుట్టూ ఉంది. కాబట్టి దాన్ని మీరు తెలుసుకోండి, మీరు ప్రార్థించండి, దాంట్లో మహత్తరమైన శక్తి ఉంది, మీరు తెలుసుకోవచ్చు. అకార ఉకార మకారం ఆది మూర్తుల ఆకారం, అది ఒక విచిత్రమైన ప్రణయము ఓంకారం. ఒక్కపారి ఓంకార ధ్వని మనం వృక్షాల మధ్యలో ఉన్నాం, హరిద్వాల వృక్షాల మధ్యలో ఉన్నాం. ఒక్కపారి ఆ ధ్వని చెట్లకు వినిపిద్దాం, చెట్లకు వినిపించి ప్రార్థిద్దాం, మీ శక్తిని ఏ కొంచెమైనా మాకు పంచండి. పంచుతున్నారు, కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటున్నారు. మేము రాగానే ఇంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళ కార్బన్ డైఆక్సైడ్ వదిలేసుకున్నారు.
వదిలేసుకున్నారు, ఆక్సిజన్ తీసేసుకున్నారు కూడా. ఇంత అదృష్టం ఇంకెక్కడా దొరకదు. కన్న తల్లి కూడా నీకు విషం తీసుకొని అమృతాన్ని ఇవ్వదు. కాబట్టి చెట్లు ఇస్తాయి, మీ కోరికల్ని, పాప కోరికల్ని కూడా తోసివేస్తాయి, అధర్మాన్ని అణిచేస్తాయి, ధర్మాన్ని స్థాపించే
హర హర మహాదేవ కైలాసవాస కైలాసవాస.
ఇలాగే మీరు చేస్తూ చేస్తూ దానిలోకి వెళ్ళిపోండి. అతి శక్తమైన శక్తులు మీకు వశమవుతాయి. దివ్యాత్మ స్వరూపులారా, మన అమ్మ, అమ్మమ్మ, మన చిత్రం, అదొక మాయే నాకు తెలిసినంత వరకు. అది చేతికొచ్చింది, అమ్మ తీసి పెంచి పెద్ద చేసింది. ఆ అవతారమే షిరిడి సాయిబాబా అవతారం. సాయిబాబా దత్తుడు ఎన్నో రకాల అవతారం తీసుకున్నాడు. కానీ కలియుగానికి దగ్గర కావాలని కలిదోషాన్ని పసిగట్టి మా భిక్షాం దెయ్యని వెతుక్కుంటూ భిక్షగానిగా ఓ చెట్టు కింద పుట్టాడు సాయిగా. చెట్టు అదే చెట్టు, యాప చెట్టు. యాప చెట్టు కూడా చిత్ర విచిత్రంగా ఉండేది. చూసే వాళ్లకు మామూలు చెట్టు కనబడేది. మహాత్ములు మహాపురుష పురుషులకి జ్యోతిర్మతిలాగా కనబడేది, జ్యోతిష్మతిలాగా, జ్యోతిష్మతి చెట్టులాగా కనబడేది. జ్యోతిష్మతి అంటే వెలుగుతుంటుంది, రాత్రి వెలుగుతుంటుంది, దినంలా కనబడదు. ఆ చెట్టులా కనబడేది. ఆ చెట్టు నుంచి ఒక గోందు సిద్ధమై ఆ గోందు కరిగి, ఆ చెట్టు నుంచి గోందు అనే చెక్క పగిలి కరిగి తన కిందికి భూమిలోకి దిగి తర్వాత ఒక చిన్న బీజంగా తయారై అది లోపలికి దిగింది. ఎక్కడయ్యా నువ్వు ఉండేది అని ఆ సాయిని, ఆ బాలసాయిని అడిగితే, నేను భూమి లోపల జపం చేసుకున్నా మా గురువు గారు ఏమంటాడు, పన్నెండు సంవత్సరాలు చేశానంటాడు. చెట్టు కింద పుడితే కాదు, చెట్టు లోపల జిగిరి తయారై ఒక చిన్న బీజంగా తయారై ఆ బీజం భూమిని తోసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత అది ఎలా సాధ్యమవుతుంది, నువ్వు అబద్ధం ఆడుతున్నావు అని నాస్తికులు అడగానే తవ్వండి అన్నాడు. అది తోసి నాలుగు దిక్కులు పెకలియగానే దాని లోపల నాలుగు జ్యోతులు ఉంటాయి అన్నాడు. నాలుగు జ్యోతులు ఏం చేస్తాయి అంటే, నా గురుగారు అక్కడ ఉన్నాడు, ఆయన పేరేంటి? వెంకుస అన్నాడట. వెంకుస ఆయన పేరేంటి నీ గురుగారు? వెంకుస. అది కూడా చెప్పు. దాని తర్వాత నాలుగు దిక్కులు రాళ్ళని కదిలిచ్చారు. కదిలించిన తర్వాత నాలుగు జ్యోతులు వెలుగుతున్నాయి. ఒకటి కాపలి దక్షిణ దిశ శుద్ధిపరచడానికి, అధర్మాన్ని ఎదిరించడానికి, ఒకటి తూర్పు దిశ, మరి మరి ఉత్తరం పరమట. ఈ దిశలన్నీ కాపాడడానికి, అక్కడ తన శక్తిని ధారపోయడానికి, అధర్మాన్ని అణచడానికి బహుశా అదొక విచిత్ర విచిత్రమైన పరికరం అనొచ్చు, ఒక శక్తి, దివ్యశక్తి అనొచ్చు. ఆ ప్రకారంగా బాబాని అప్పుడు ఫకీరు అన్నారు. ఫకీర్ ఎందుకంటే ఇంటింటికి వెళ్ళేదానికి అవకాశం దొరుకుతుంది. ఆ ఇంట్లో ఏ దోషాలు ఉన్నాయి, ఏ గ్రహాలు సంచరిస్తున్నాయి, వాస్తు పరిస్థితి ఏంటి, ఆ లోపల ఉన్న అధర్మ పరులు ఎవరు, రాక్షసులు నివసిస్తున్నాయా, దాన్ని పసిగట్టడానికి భిక్షామది అని వెళ్ళేవాడు. ఆ భిక్షను తీసుకొచ్చి రాయి మీద వేసేవాడు, గుట్ట మీద వేసేవాడు, నది ఒడ్డుకు వేసేవాడు, కుక్కలకు వేసేవాడు, నక్కలకు వేసేవాడు, బీదవాళ్ళకు వేసేవాడు, క్రిమి కీటకాలకు పంచేవాడు. తర్వాత అవసరం ఉన్నప్పుడు దున్నులో కాల్చేసేవాడు. అంటే పాపకర్మని, పుల్లాంటి పాపకర్మని పిల్లాగా మార్చేవాడు షిరిడి సాయిశ్వరుడు ఫకీర్ రూపంలో. మరి ఆయన ఆ గ్రామానికి టీచర్గా మందలించాడు. Don't do this, don't go there, don't sit there, రకరకాలుగా టీచర్గా చేసేవాడు. మరి ఈ ప్రకారంగా సాయి చిత్ర విచిత్రాలు చేసేవాడు. మరి సాయంకాలం కాగానే మస్జిద్లో ఉండేవాడు. మస్జిద్లో ఎందుకున్నాడు? ఆ ఊర్లో ఎక్కడ స్థలం లేదు, తలదాచుకోవడానికి స్థలం ఎక్కడ లేదు, పాడుబడ్డది ఇరిగిపోయిన మస్జిద్ ఒకటి ఉంది. ఒక్క పది గజాల, పది గజాలు కాదు మూడు గజాలది ఒక్క భాగం మాత్రం పడిపోకుండా ఉన్నది, దాంట్లో ఉన్నాడు. ఉన్న తర్వాత ఆ మస్జిద్ని మార్చేసి ద్వారకామాయి అన్నాడు. ద్వారకామాయి అని పెట్టాడు. ద్వారకామాయిని పెట్టిన తర్వాత విష్ణు సహస్రనామం రోజు ఉచ్చారణ చేయడానికి కొంతమంది పంతులు పండితులు వచ్చేవారు. తనే ఆ ఉచ్చారణ చేసేవాడు షిరిడి సాయిబాబా. దివ్య స్వరూపులారా, మరి బాబా వైద్యునిగా నేనే రావాలి నీ దగ్గరికి ఇప్పుడు రెండు నిమిషం. రాజు రాజు రావడం శుభం, రాజపదవి అందుకొని రావడం కూడా ఇది శుభముడు. దివ్య స్వరూపులారా, టీచర్గా పనిచేసి అక్కడక్కడ మందులు ఇచ్చేవాడు. వైద్యునిగా పనిచేసి వైద్యునిగా పసర్లు ఇచ్చేవాడు, మందులు ఇచ్చేవాడు. జనం ఎక్కువైన తర్వాత ఆయన కట్టెలు అన్ని కట్టెలు తెప్పించి ఒక దగ్గర పెట్టి పెద్ద కుప్ప తయారు చేసి, అప్పుడు మీరు దైవాన్ని ప్రార్థించండి, విష్ణు సహస్రనామాన్ని బాగా చదవండి, అగ్నిదేవుని ప్రార్థించండి అని దూరం కూర్చున్నారు. అక్కడ స్థితి అక్కడ పెట్టారు. కట్టెలన్నీ జమ చాలా దూరంలో పెట్టారు.
ఇక్కడ కూర్చున్నాడు సాయి. అప్పుడు ఆయన కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచే వరకు దివ్య జ్యోతులు, ఆ నాలుగు జ్యోతులు ఎక్కడైతే ఉండెనో గురుస్థానంలో ఆ నాలుగు జ్యోతులను ఆ రాళ్ళని మళ్ళీ పెకిలించుకొని మూసేశారు. అప్పుడు ఆ రాళ్ళు నాలుగు పెకిలించుకొని తన దగ్గరికి వచ్చిన తర్వాత ఆ దృష్టితో చక్కగా వెలిగి ఆ కట్టెల్లో పడిపోయి ఆ ధుని వెలిగింది. అప్పుడు ఆ ధుని వెలిగిన తర్వాత ఇప్పుడు నేను మందులు ఇవ్వను, నేను టీచర్ ఉద్యోగం చేయను, నేను ఇప్పుడు ఈ బూతి పొట్లాలు కట్టి ఈ బూతి ఆ బూడిదని ఈ బూతిగా పొట్లాలు కట్టి ఇచ్చేవాడు. బాబాయ్ ఇది మందు కాదు కదా, బాబాయ్ ఇది మందు కాదు, మాత్రలు ఇవ్వండి, మందు కాదు, చెట్ల చెట్ల రసం వేయండి, కాదు ఇది మహామందు ఔషధం, ధన్వంతరి ఔషధం అని ధన్వంతరి ఔషధం అని ఈ బూతి ఇవ్వడం మొదలుపెట్టాడు. ఆ వేలాది మందికి ఆయన ఈ బూతి పొట్లం ఇచ్చి వ్యాధులు నివారణ చేసేవాడు సద్గురు సాయినాథ్ మహారాజ్. దివ్యాత్మ స్వరూపులారా, ఆస్తమాతో బాధపడే వారికి, ఎలర్జీతో బాధపడే వారికి.